రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరిగే కృష్ణా గుంటూరు జిల్లాల, ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పోటీలో రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థుల్ని గెలిపించివ్వండి. రాష్ట్ర దేశ రాజకీయాన్ని క్రమశిక్షణలో పెట్టి ప్రజలకు అందిస్తాం. రాజకీయం అంటే ఏంటి, రాష్ట్రాన్ని దేశాన్ని రాజకీయం ద్వారా ఎలా అభివృద్ధి చేయాలి అనే విషయాల్ని రాష్ట్ర దేశ పార్టీలకి, రాజకీయ నాయకులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మాజీలు, ప్రజెంట్ పనిచేస్తున్న ముఖ్యమంత్రులకి పూర్తిగా వివరించాలనుకుంటున్నాం. సమాజాన్ని గెలిపించడానికి మేము చేసే ప్రయత్నానికి ప్రతి వ్యక్తి సహకరించండి. ఉభయ గోదావరి, కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ పోటీలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరిగే ఎమ్మెల్సీ పోటీలో రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థుల్ని గెలిపించివ్వండి. రాజకీయానికి క్రమశిక్షణ అవసరం. ఆ క్రమశిక్షణే మన సమాజాన్ని గెలిపిస్తుంది. మిరాజిపూడి రాజకీయ పరిశోధనా కేంద్రం. అందరికీ నమస్కారం.